ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. గలతీ పత్రిక 3వ అధ్యాయం 1 నుంచి 14 వచనాల్లో విశ్వాసమా లేక ధర్మశాస్త్రం అనుసరించడమా అన్న అంశం మీద మనం 11వ వచనం వరకు ధ్యానం చేశాం. ఈరోజు 12 నుంచి 14 వచనాలు చూద్దాం. ధర్మశాస్త్రము విశ్వాస సంబంధమైనది కాదు గాని దాని విధులను ఆచరించువాడు వాటి వలనే జీవించును. దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియలు అవి విశ్వాసానికి సంబంధించినది కాదు, అది స్వనీతికి సంబంధించినది. 13వ వచనం గమనించండి. ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసం వలన మనకు లభించున్నట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనం క్రీస్తు యేసు ద్వారా అన్ని జనులకు కలుగుటకై క్రీస్తు మన కోసం శాపమై మనలను ధర్మశాస్త్రం యొక్క శాపము నుండి విమోచించెను. ఇందును గూర్చి మ్రాను మీద వ్రేలాడిన ప్రతివాడును శాపగ్రస్తుడని వ్రాయబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, ధర్మశాస్త్రము ఏం చెప్తుందంటే, నేను చేసిన నా తప్పును, నా పాపాన్ని చూపిస్తూ నేను శాపగ్రస్తుడని ధర్మశాస్త్రం చూపిస్తూ ఉంది. ధర్మశాస్త్రము నేను శాపగ్రస్తుడని చూపించినప్పుడు నేను దేవుని దృష్టిలో పవిత్రుణ్ణి కాగలనా? కాలేను. నీతిమంతుణ్ణి కాగలనా? కాలేను. అందుకని శరీరధారిగా యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే, ఆయన శరీరమందు మన పాపమునకు రావాల్సిన శిక్ష విధించి మన మీదున్న ఆ శాపము ఆయన మ్రాను మీద మోసి మన పాపమంతయు తీసివేయడం ద్వారా మనము ఈ విధంగా యేసుక్రీస్తు నా పాపముల నిమిత్తం చనిపోయి తిరిగి లేచాడని నమ్మడము మూలంగా మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము అన్న సత్యాన్ని ఈ విధముగా అన్ని జనులు అబ్రహాము మూలముగా ఆశీర్వదించబడు, అంటే అబ్రహాము సంతానము మూలముగా ఆశీర్వదింపబడుదురన్న ఆశీర్వాద వచనం నెరవేరిందని ఇక్కడ క్లియర్గా ఇక్కడ పౌలు గారు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, మరి విశ్వాసమా లేక ధర్మశాస్త్రం అనుసరించడమా అన్న అంశం మీద మనము గతములో ఎన్నో విషయాలు నేర్చుకుంటూ ఇక్కడ దాకా వచ్చాం. ఫైనల్గా తేల్చింది ఏంటంటే, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియలు మూలముగా ఎవ్వరు నీతిమంతులుగా తీర్చబడరు. కేవలం యేసు క్రీస్తు నందు విశ్వాసము ద్వారా నీతిమంతులుగా తీర్చబడతాము. ధర్మశాస్త్ర సంబంధమైన ఆ యొక్క క్రియలు మనిషి ఎప్పటికీ నీతిమంతుడు కాలేడని ధర్మశాస్త్రమే చెప్పుచున్నది. కనుక అలాంటప్పుడు ధర్మశాస్త్రం ఎందుకు ఇవ్వబడింది? మనకు ధర్మశాస్త్రము యేసుక్రీస్తు యొద్దకు నడిపించడానికి. అంటే మనం ఎంత పాపులమో గుర్తించినప్పుడు ఒక రోగి డాక్టర్కి ఎలా అవసరమో ధర్మశాస్త్రము నీలో ఉన్న పాపం కొరకు ఆ పాపమును తీసివేసే ఆ నీతిమంతుడైన యేసుక్రీస్తు ఇడుగు అని చూపిస్తుంది. కనుక అట్టి ప్రభునందు విశ్వాసం ఉంచడం ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడి మనము ఇక శాపగ్రస్తులము కాకుండా, పాపంతో జోలేమియూ లేకుండా నిత్యము ప్రభులో ఆ నిత్యత్వములో పరలోకములో ఆనందించున్నట్లుగా ప్రభునందు విశ్వాసము ద్వారా పొందిన ఆ ఆశీర్వాద వచనమే నీతిమంతులుగా తీర్చబడ్డమని ఎరిగి ఇట్టి నీతిలో, ఇట్టి విశ్వాసములో ముందుకు సాగిపోయే కృప ఇప్పుడే పరలోకపు తండ్రి మీకు ప్రసాదించునుగాక. Amen. May God bless you all.